మకర రాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలుగా చెప్పుకోవచ్చును. పనులు ముందుకు వెళ్తాయి. కానీ మీ నుంచి ఎవరైతే సహాయం పొందారో వాళ్ళు కొన్ని కొంత మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా ఉండండి. మేం మేలు చేసినము అని చెప్పి మీరు అనుకోకుండా భగవంతుని దయ వలన నాకు తోచిన సహాయం చేసిన అని చెప్పి అనుకొని మీరు కొన్ని నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. మీకు మరింత కలిసి వస్తుంది. మకర రాశి వారు ఈరోజు నువ్వులు నువ్వుల పైన దీపాన్ని పెట్టి నవగ్రహాల దగ్గర పెట్టి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. బంధువులను కలుస్తారు. చిన్ననాటి మిత్రులను కూడా కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంటి లోపల కొంత ఒత్తిడి పెరగవచ్చును. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. పనులు నెమ్మదిగా కొనసాగుతాయి. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తొందరపడకుండా శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మేలు చేస్తాయి. కుంభరాశి వారు ఈరోజు స్వయంపాక దానం ఇవ్వడం వలన మీకు మరింత కలిసి వస్తుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. దూర బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. మీకు అనుకోకుండా డబ్బు కూడా చేతికి వస్తుంది. రావలసిన దానికంటే ఎక్కువ ధనం పొందే అవకాశం ఉన్నది. ముఖ్యమైన నిర్ణయాలు అంటే స్థిర చర ఆస్తులకు సంబంధించిన నిర్ణయాలు కూడా కుటుంబ సభ్యుల ద్వారా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మేలు చేస్తాయి. ఈరోజు ముఖ్యంగా మిత్రులతోని సంతోషంగా ఆనందంగా గడుపుతారు. మీనరాశి వారు ఈరోజు స్వయంపాక దానం ఇవ్వండి. బియ్యం, కూరగాయలు ఏదైనా దేవాలయం లోపట అర్చక స్వామికి ఇచ్చి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.